Praise the Lord. e roju devuni vagdanamu, క్రీస్తు యేసునందు mahimalo మీ ప్రతి అవసరమును తీర్చును. లేఖనముల పరిశీలన చేసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు రాయబారి అయిన పౌలు ద్వారా క్రీస్తు శకం దాదాపు 60వ సంవత్సరంలో రాయబడినది. బెన్యామీను గోత్రికుడైన పౌలు క్రీస్తు విషయంలో హింసకుడు, దోషకుడు, హానికరుడుగా పేరుగాంచినటువంటి వ్యక్తి. ఎవరైతే క్రైస్తవులు అని పిలువబడుచున్నారో వారిని హింసించటం, జైలులో పెట్టించటం వంటి పనులు చేసే వ్యక్తి, ఉన్నత ఉద్యోగంలో ఉన్నవాడు. ప్రభు అయిన క్రీస్తు వారు దర్శించడంతోనే సమస్తమును విడిచిపెట్టి సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. క్రీస్తు కొరకు పౌలు తన సొంత ఉద్దేశాలను, కోరికలను విసర్జించి అన్నిటినీ ఓర్చుకున్నాడు. తననే జైలులో ఉంచిన క్రీస్తు సువార్తను ప్రకటించాడు. తన ఆనందం, సహవాసం క్రీస్తులోనే ఉన్నాయని చెబుతూ ఫిలిప్పీ క్రైస్తవులకు మనకు తృప్తికరమైన ఫలభరితమైన జీవిత విధానాన్ని, యేసుక్రీస్తుకు మహిమ చేకూర్చే జీవిత విధానాన్ని సర్వ ప్రపంచానికి తెలియజేశారు. దేవునికి స్తోత్రం.